వాళ్ళ తండ్రి అండి.
Same time justice case
ఈ తండ్రి అండి.
సార్ మళ్ళీ ఎంక్వైరీ అయింది, కొత్త సర్టిఫికేట్ వచ్చింది ఆయనకి.
ఏ రాలేదండి, రాలేదు. స్లాట్ లేదు సార్, అసలు ఓపెన్ అవ్వలేదు కదా సార్. ఇప్పుడు ఓపెన్ అవుతున్నప్పుడు తర్వాత స్లాట్ ఓపెన్ అవ్వలేదు. వాళ్ళు ఏమంటారంటే సార్, పాతదే క్యాన్సిల్ చేయాలంటున్నారండి.
ఏం జరగట్లేదు. కాదు కాదు,
గారు ఈయన బాధ చూసి రెండు వేల ఇరవై ఇరవై ఏడో తారీఖు పదో నెల రెండు వేల పదిహేడులో సీఎంఆర్ఎఫ్ రాశారు. ఇతనికి న్యాయం చేయండి, ఇతనికి సీఎంఆర్ఎఫ్ నుంచి న్యాయం చేయండి అంటే సీఎంఆర్ఎఫ్ రాశారంటే రాలేదు సార్, న్యాయం జరగలేదు. తర్వాత మళ్ళీ మురళీధర్ రెడ్డి గారు కలెక్టర్ గారు ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల పంతొమ్మిది అప్పుడు రాశారండి, అప్పుడు రాలేదు. తర్వాత పద్నాలుగో తారీఖు పదో నెల రెండు వేల పంతొమ్మిది మళ్ళీ అప్పుడు రాశారండి, అప్పుడు రాలేదు. అంటే ఇతనితో పాటు పంపించిన వాళ్ళందరికీ వచ్చి ఇతను రాలేదు సార్. తర్వాత ఏంటంటే అనేక సార్లు మేము అప్పుడు డోర్ టు డోర్ తిరుగుతుంటాం సార్. ప్రస్తుతం ఏంటంటే సార్, కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే మంచానికే పరిమితం అయిన పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు సార్. ఇతను కూటమి ప్రభుత్వం ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత వీళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకుని ఇంటి దగ్గరికే వస్తున్నారు సార్. ఇంక నాకు పెన్షన్ వస్తుంది, పదిహేను వేల రూపాయలు వస్తుంది, నాకు కష్టాలు తీరుతాయని ఇతను అప్పటి నుంచి కూడా మేమేం చేసామంటే సార్,
నాది వద్దా? నా చూస్తున్నావా?
ఓకే ఓకే సరిపోయింది.
కొంచెం డౌన్ చేయండి.
కొంచెం కిందకి పెట్టండి.
చెప్పండి సార్, సింపుల్గా చెప్పండి,
చెప్పండి.
బ్రీఫ్గా చెప్పండి.
చైతు, ఎందుకంత కదుపుతావు?
నమస్తే సార్. నమస్తే అండి, నా పేరు పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుణ్ణి. ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఇంటింటికి మేము ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామంలో ఉన్నటువంటి పీతల వీర వెంకట సత్యనారాయణ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఎలక్ట్రికల్ పోల్ నుంచి ప్రమాదవశాత్తు జారి కింద పడిపోవడం వల్ల అతనికి ఛాతీ దగ్గర నుంచి కింద ఏ రకంగానూ పని చేయకుండా స్పర్శ లేని పరిస్థితి.
పైకి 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 లేపు.
ఆ వ్యక్తికి న్యాయం జరగాలని, అతనికి ఆర్థిక సహకారం చేయాలని మరి గత రెండు వేల పదిహేడులో అప్పుడు కలెక్టర్ కలెక్టర్ గారు కార్తికేయ మిశ్రా గారిని, తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కలెక్టర్ మురళీ మురళీధర్ రెడ్డి గారిని అందరినీ కూడా కలిసి విన్నవించుకోవడం వల్ల ప్రభుత్వాన్ని నివేదిక పంపించినా సరే అతను న్యాయం జరగలేదు. అప్పటి నుంచి కూడా అతనికి న్యాయం చేయాలని అనేక సార్లు అతను నడవలేని పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి అతని తరపున మేము అధికారులకి విజ్ఞప్తి చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఐదు సార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా గ్రీవెన్స్లో ఐదు సార్లు ఇతనికి న్యాయం చేయండి అని విన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. న్యాయం జరగలేదు. అదే రకంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మరి మంచానికే పరిమితం అయిన వాళ్ళకి తప్పనిసరిగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి మరి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి గెలిచిన వెంటనే నాకు పదిహేను వేల రూపాయలు వస్తుంది అని ఎన్నో ఆశలతో వారు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఓటు కూడా ఇంటికి వచ్చి వేయించుకోవడం జరిగింది. వీళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి ఓటు వృధా కాకూడదన్న ఉద్దేశంతో ఇంటికి వచ్చి ఓట్లు వేయించుకోవడం జరిగింది. తర్వాత అక్కడ గత పది నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా ఇతను వెహికల్తో ఎదురు చూస్తూ ఉన్నాడు. నాకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, ప్రభుత్వం పెన్షన్ ఇస్తా అన్నారు, పదిహేను వేల రూపాయలు మాట ఇచ్చారని చెప్పేసి ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఈ పది నెలల నుంచి కూడా పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వలేదు. ఇవ్వాలని చెప్పేసి మేము ఈ కిర్లంపూడి మండలం ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులోని కలెక్టర్ ఆఫీసులో కూడా ఈ పది నెలల్లోని నాలుగు సార్లు స్పందనలో పెట్టి అక్నాలజ్మెంట్ తీసుకోవడం జరిగింది. అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు తప్పించి న్యాయం జరగని పరిస్థితి. నూరు శాతం వికలాంగత్వం ఉన్నటువంటి ఇతనికి మరి గతంలో నలభై ఒక్క శాతం వేయడం జరిగింది. ఎంత దారుణమో చూడండి. అసలు కదలలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మరి ఆ డాక్టర్లు అధికారులు నలభై ఒక్క శాతం వేయడం జరిగింది. మరి మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, ఈ ఏదైతే ఓటు వేయించుకోవడానికి ఇంటికి రావడం జరిగింది, ఇతని సమస్య పరిష్కారం చేయడానికి ఇంటికి వచ్చి ఇతని సమస్య ఎందుకు పరిష్కారం చేయట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు, మరి పల్లె మరి పల్లె పండుగ అంటున్నారు, పల్లె పండుగ అంటున్నారు, మంచి ప్రభుత్వం అంటున్నారు. ఇటువంటి వాళ్ళు గ్రామాల్లో ఎంతోమంది ఉన్నారు. దయచేసి మేము ప్రభుత్వాన్ని అధికారులను కోరుతా ఉన్నాం, ఇతనికి తక్షణం న్యాయం చేయాలి. గత పది నెలల నుంచి కూడా నెలకు పదిహేను వేల రూపాయలు చొప్పున లక్ష యాభై వేల రూపాయలు బకాయిలతో సహా ప్రభుత్వం చెల్లించాలి. ఇతనిని ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు స్పందనకు తీసుకువస్తే మరి జిల్లా కలెక్టర్ గారు చాలా మంచివారు, కానీ వారు మా మీద సీరియస్ అవ్వడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఒక్కసారి తీసుకురాలేదు, గత ఆరు సార్లు స్పందన కార్యక్రమంలో మేము పెట్టడం జరిగింది. మీరు అధికారులను పంపించి అక్కడే సమస్యను పరిష్కరించి ఉంటే మేము ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తీసుకొచ్చిన వాళ్ళని మా మీద వారు సీరియస్ అవడం అనేది చాలా బాధాకరమైన విషయం. జిల్లా కలెక్టర్ అంటే ఆయన జిల్లాకి ఒక తల్లి తండ్రి లాంటి వ్యక్తి, అంత బాధలో ఉన్న వ్యక్తిని మేము తీసుకొస్తే ఏదో రాజకీయ స్వలాభం కోసం మేము తీసుకొచ్చినట్టు ఆయన భావిస్తా ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు మీడియా మిత్రులు అందరూ చూస్తుండగానే మీరు ఇలా తీసుకురాకూడదు, ఇలా ఎందుకు వచ్చారు అని చెప్పేసి వారు నా మీద మందలిస్తా ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. జిల్లా కలెక్టర్ గారిని మేము కోరుతా ఉన్నాం, ప్రజా సమస్యల మీద మీరు పరిష్కారం చేయండి, అధికారులు మీరు రివ్యూ పెట్టండి. ఆరు సార్లు స్పందనలో పెట్టాం, ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పెట్టాం, ఎందుకు పరిష్కారం కాలేదనేది అధికారులందరూ ఆలోచించాల్సింది పోయి తీసుకొచ్చిన వాళ్ళని మా మీద మీరు సీరియస్ అవ్వాల్సిన పరిస్థితి జిల్లా కలెక్టర్ గారికి ఎందుకు ఉండాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మీరు మీరు స్పందిస్తే మేము రాం కదా ఇక్కడికి. గత పది పది సంవత్సరాల నుంచి అనేక బాధలు పడతా ఉన్నాడు అతను. కారుణ్య మరణానికి కూడా అతను వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బ్రతకడానికి దారి లేదని చెప్పేసి వృద్ధ తండ్రి, ఆ తండ్రి ఏం చేశారండి? వృద్ధ తండ్రి, ఈ తండ్రి ఇతను ఏం చేయగలడండి? తండ్రిని చూడండి సార్, ఎంత అన్యాయం. ఈ తండ్రి తండ్రి ఏం చేయగలడండి ఇతను? ఇతను అతని తల్లి చనిపోయింది, ఇతని తండ్రి వీరికి ఎవరండి సహాయం చేసేది, ఎవరండి తోడు ఉండేది?
ఆయన కనిపించట్లేదు.
ఇటువంటి వాళ్ళ కోసం మా గలం విప్పి వీరికి న్యాయం చేయడం కోసం మేము ఆఫీస్కి వస్తే మీరు ఎందుకు రావాలి, మీరు రాజకీయం చేస్తున్నారంటే.